గత ప్రభుత్వ హయాంలో ఆశా వర్కర్లకు సమ్మెకాలంలో ఇచ్చిన హామీలను సంబంధించిన జీవోను ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని ఆశా వర్కర్లు డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కోరుతూ పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. ముందుగా పట్నంలో ర్యాలీ నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. గతంలో యూనియన్ నాయకులతో జరిపిన చర్చలలో కుదిరిన ఒప్పందాల జీవోలను తక్షణమే విడుదల చేయాలని కోరుతూ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. తొమ్మిది నెలలు కావస్తున్నా నేటికి జీవో విడుదల కాకపోవడంతో ఆశా వర్కర్లు ఆందోళనకు గురవుతున్నట్లు యూనియన్ నాయకులు తెలిపారు. అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకు రిటైర్మెంట్ పెంచితే జీవో రాని కారణంగా కొంతమంది ఆశా వర్కర్లు రిటైర్ అయ్యారని, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా నేటి వరకు అందకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు. సెలవుల కోసం అధికారుల దయాదాక్షిణ్యాలపై ఆధారపడవలసి వస్తుందని ప్రధానమైన సమస్యలుగా మీడియా ముఖంగా స్పష్టం చేశారు. ప్రభుత్వం తక్షణమే జీవో విడుదల చేయకపోతే తమ పోరాటం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.